హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ వీడియో అంటారా? అయితే అంతకన్నా ముందు మనం ఒక మంచిగా పలకరించుకుంటాం కదా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఏంటంటే మంచిగా వంగ మొక్కల గురించి అండి వీడియో. వంగ మొక్క, అసలు vanga mokka పెంచని గార్డెనర్స్ అయితే ఉండరు. కంపల్సరిగా వంగ, బెండ ఇవన్నీ కూడా మనకి ఇష్టమైన పూర్వం నుంచి నచ్చిన మొక్కలు అందరం పెడతాం. అందులో వంగలో చాలా వెరైటీస్ అండి, 300 రకాలు ఉన్నాయట. నమ్ముతారా మీరు? నేనైతే విన్నాను ఆ మాట, కానీ పెంచలేదు. కానీ ఏదో ఒక 5-6 రకాలు అయితే పెంచుకుంటున్నాం మనం చక్కగాను. అందులో బాగా ఈరోజు వంగ మొక్కను పెంచుకుంటున్నాం. కానీ వంగ, మిరప చాలా విపరీతమైన తెగుళ్ళు అండి. అంత తెగుళ్ళు ఫేస్ చేస్తూ కూడా మనం అసలు వదలం, తగ్గం, ఎంతో కొంత వచ్చినా చాలా పెంచుతూనే ఉంటాము. అయితే తెగుళ్ళు లేకుండా చేసుకోవాలంటే మాత్రం మంచిగా సాయిల్కి మంచిగా మనం ఎప్పటికప్పుడు మంచి ఆహారాన్ని ఇస్తూ, ఎప్పటికప్పుడు తెగులు రాకముందు మనం స్ప్రే చేసుకుంటూ, వారం వారం స్ప్రే చేసుకుంటూ, వారం వారం పోషకాలు ఇచ్చుకుంటూ మంచిగా మనం పెంచుకుంటున్నాం. అయినా కూడా నాకు ప్రాబ్లం కూడా వచ్చింది, అది మీకు చూపిస్తాను. ఇది కూడా నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇలా పండు మొత్తం చెట్టు అంతా కూడా గ్రీన్గా ఉంది చూడండి, చెట్టు అంతా కూడా గ్రీన్గా ఉంది, చిగుర్లు మాత్రం ఎల్లోగా అయిపోతున్నాయి. ఒక చిగురు ఎల్లోగా అయిపోతుంది అంటే ఇది ఒక పోషక లోపం, ఇది ఒక లోపం అనమాట. ఇలా ఏదో ఒక లోపం ఉంటుంది. మనకెలాగే విటమిన్ డెఫిషియన్సీ అంటారు, విటమిన్ లోపం అంటారు, విటమిన్ ఏ లోపం వచ్చింది, బి లోపం వచ్చింది, B2 లోపం వచ్చింది చెప్తుంటారు. అలాగే మొక్కలకు కూడా సేమ్ టు సేమ్ అండి. ఇలా పండాకులు వచ్చిస్తూ ఉంటుంది. ఇప్పుడు పండాకులు ఎప్పుడు రావాలి మొక్కకి? కింద ఇలా ముదిరాకులు రావాలండి. ఇక్కడ చూసారు ముదిరాకు ఉందా? ఈ పండాకులు ఇలాగ ముదిరిపోయిన ఆకులు పండాలి. ఇది న్యాచురల్గా జరగాల్సిన క్రియ. ఎందుకంటే మన పెద్దవాళ్ళు అయిపోతే ముసలి వాళ్ళు అయిపోతాం కదా, అలా అనమాట. ఇలాగే మనం ఇలా ఈ ముదిరిపోయిన ఆకులు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ మొక్కను మంచిగా సంరక్షణ చేసుకుంటున్నాం. కానీ ఇక్కడ పండు వచ్చింది, చిగుర్లకు వచ్చిందండి. చిగురాకు అంటే కొత్తగా వచ్చిన ఆకు, దీన్ని మనం తీసేయలేం కదా. అయితే తీసేసి మాత్రం దీనికి ఏమైనా నివారణ ఉందా అంటే కాదండి, తీసేస్తే నివారణ అయిపోదు, ఈ ఆకు మరో ఆకు వస్తుంది అనమాట. తెగులు అంటే ఈ ఆకును తీసేస్తే ఇక్కడ తెగులు ఆగుతుంది, తెగులు కాదు, ఇది ఒక లోపం, దీనికి ఒక విటమిన్ లోపం లాంటిది అనమాట వచ్చింది. అయితే ఇప్పుడు దీనికి అయితే నివారణ ఏంటండి అంటే ఆ లోపం వల్ల చూస్తే మొగ్గలు ఇలా మాడిపోతున్నాయి. లోపం కూడా చూడండి ఎంత ప్రమాదం చూడండి, చెట్టు అంతా హెల్తీగా ఉంది, ఇది ఒకటి ఇది ఇలా మాడిపోతున్నాయి అనమాట. ఇవన్నీ కూడా తీసేయాలి, తీయకలు అయ్యే రాలిపోతున్నాయి, కాయలుగా మారడం లేదు. ఇదిగోండి, నేనేంటంటే చెట్టు పచ్చగా ఉంది, బాగుంది బాగుంది అని ఊరుకున్నాను, కానీ మొత్తం ఇలాగ అయిపోయినాయి. కొన్ని పెరిగినాయి కూడా ఇదిగోండి ఇలా తెల్ల తెల్లగా అయిపోయినాయి. కానీ ఈ చెట్టుకు మీరు చూసారు చాలా కాయలు వచ్చిన వాళ్ళందరం కూడా ఈరోజు చక్కగా ఈ చెట్టును అయితే మంచిగా మనం ఎంజాయ్ చేస్తూ మంచి మంచిగా కాయలు అయితే కోసుకున్నాం. కానీ ఈరోజు కాయలు కూడా కలర్ పోయింది చూసారా. వంకాయలకు ఇది లాంగ్ వంకాయ ఇలా అనేసరికి ఎంత కాయలు వచ్చాయి మీరు చూసారు కదా. లాస్ట్ నేను హార్వెస్ట్ చేసినప్పుడు వీడియోలో కొమ్మ ఇలా అనేసరికి ఇలా వేలాడుతూ వేలాడుతూ ఉంటే నేను వంకాయలు చక్కగా హార్వెస్ట్ చేసాము. షార్ట్లోని పెద్ద వీడియోలు అన్నింటిలో కూడా మీరు చూశారు. అయితే ఈరోజు మరి ఈ వంకాయలకి పాపం మరి ఏమైందో అది మనం చెప్పలేదు, మన డాక్టర్లం కాదు, ఏదో టెస్టులు చేస్తే స్కానింగ్ చేస్తే కనిపెట్టడానికి. కానీ మన ప్రయత్నం మనం చేద్దాము. అయితే ఇదిగోండి వంకాయలు ఇలా తెల్ల తెల్లగా ఇలాగ అయిపోతూ ఇలా పెరగడం లేదు, కుళ్ళిపోతున్నాయి అనమాట. ఇలాంటి తెగులు వచ్చినప్పుడు ఏంటంటే దీనికి మంచిగా గోమూత్రం మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంచుకుంటాం కదా, ఓల్డ్ గోమూత్రం. సో అందులోని 1 లీటర్ గోమూత్రంలోని ఐరన్ మేకులు కానీ ఐరన్ రాడ్ ముక్కలు ఏమైనా ఉంటాయి, ఐరన్ పీసెస్ ఏమైనా అందులో వేసేసి ఒక 3 డేస్ ఉంచేయాలండి. 3 డేస్ అంటే 5 డేస్ 1 మంత్ ఉంచినా కూడా ఏం కాదు, చక్కగా ఉంచవచ్చు. అయితే ఈ తెగుళ్ళు మాత్రం మన స్టార్టింగ్ స్టేజ్లోనే మనం గుర్తించుకుంటే మాత్రం అండి ప్రమాదం ఉండదు. లేకపోతే ఈ పండాకు అలాగ మొత్తం ఈ కాండానికి మిగతా ఆకులకి కింద వరకు వెళ్ళిపోయి వచ్చిన ప్రతి పూత కూడా కుళ్ళిపోతూ మాడిపోతూ పడిపోతూ ఎక్కడో నిలబడినా ఈ విధంగా అసలు ఒక షేపు కలరు అన్నీ పోయి అసలు దీని కలర్ అయితే ఫుల్ వైలెట్ కలర్, లాంగ్ వంకాయ పోయి ఇలా మరుగుజ్జులాగా ఇలాగ అయిపోయాయి అనమాట. అందుకు మనం అంతవరకు వెళ్లకుండా స్టార్టింగ్ స్టేజ్లో చూసుకున్నామంటే సరిపోద్ది. ఎక్కువ మొక్క ముదిరిపోయి సమస్య పెద్దదైపోయిన తర్వాత మనం ఏం చేయలేము, ఎందుకంటే మనం కెమికల్స్ వాడం కాబట్టి. ఆర్గానిక్లోని ఎక్కువ పెద్ద సమస్య అయిపోయిన వరకు ఉంచితే చాలా కష్టం అండి వదిలించుకోవడం. ఏ సమస్య అది పురుగు అవ్వచ్చు, సాయిల్ అవ్వచ్చు, మొక్కదవ్వచ్చు, కాపుదవ్వచ్చు, ఏ సమస్య అయినా ముదిరిన తర్వాత చేయడం చాలా కష్టం అది. అందుకు దీనికి ఏం చేయాలి, అది ఎంతకీ ఇలాగా పండు ఆకులు చిగుర్లు ఇలా పండిపోతున్నాయి, క్రాప్ ఇలా అయిపోతుంది అన్నప్పుడు వంగ మొక్కకి మంచిగా దానికి గోమూత్రం చెప్పాను కదా, గోమూత్రం చక్కగా ఓల్డ్ గోమూత్రం 1 లీటర్ తీసుకోండి. ఆ లీటర్లోని ఐరన్ పీసెస్, ఐరన్ మీ దగ్గర మేకలు అవ్వచ్చు, లేదా ఐరన్ ముక్కలు అవ్వచ్చు, లేదా రాడ్ ముక్కలు అవ్వచ్చు, ఏదైనా సరే ఐరన్ పీసెస్ ఏమైనా తీసుకుని అందులో వేసేసి చక్కగా ఒక 3 to 4 days నానబెట్టి వదిలేయండి. అందులో వేసేయండి. అందులో వేసేస్తే అది ఒక రకమైన చిక్కటి ద్రవంలాగా వచ్చేస్తుందండి. ఇది ఐరన్ కరుగుతూ చాలా శక్తి అండి గోమూత్రానికి మాత్రం, కరిగించేస్తుంది అనమాట. అంటే పూర్తిగా రాడ్డేం కరిగిపోయి కనిపించకుండా మాయమైపోదు, అందులో ఉన్న శక్తి లాక్కుంటుంది అనమాట. ఐరన్లో ఉన్న శక్తిని తీసుకుని కలర్ మారిపోతూ ఉంటుంది గోమూత్రం. ఫస్ట్ రోజు మీరు గమనించండి, తర్వాత రోజు గమనించండి, లాస్ట్కి వస్తే చిక్కటి టానిక్లా అయిపోతుంది. అప్పుడు ఐరన్ పీసెస్ తీసి పక్కన పెట్టేయండి, లేదంటే అడుగును కొంచెం మనం వదిలేసుకోవచ్చు ఐరన్ పీసులు, మళ్ళీ దానిలో గోమూత్రం పోసుకోవచ్చు. అయితే ఆ లీటరు గోమూత్రాన్ని తీసుకొచ్చి చక్కగా ఒక 20 లీటర్ల వాటర్లోని మంచిగా మనం కలిపేసి ఆ లీటర్కి 20 లీటర్ల వాటర్ వేసేసామంటే మంచిగా మనకి మళ్ళీ ఈ మొక్కకి చుట్టూరు 2-3 రోజులు లైన్గా వెయ్యండి. 20 లీటర్లు ఇట్లా కలిపి 2-3 రోజులు ఇది ప్రాబ్లం ఉంది కాబట్టి మిగతా మొక్కలకి వేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే ఏ ప్రాబ్లం మరో మొక్కకి రాకుండా అది ఒకటి కారణము. నెక్స్ట్ ఏంటంటే ఎండ తగలిపోయినా కూడా ఇలా పసుపుగా మారిపోతుంది. ఇక్కడ ఇది ఒక కారణం కూడా అయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మాకు పైన చూసారా, పైన మొత్తం ఇక్కడ ఏంటంటే మొత్తం ఒక పందిల్లాగా వేసేస్తాము, షేడ్ నెట్ లేకుండా చక్కగా తీగజాతులు అల్లించుకున్నాము. ఇక్కడ చల్లగా భలే హాయిగా ఉంటుంది. కానీ ఎండ తగలపోవడం కూడా ఒక లోపం అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. మీకు ఎండ తగలని లోపం ఏమైనా ఉంటే అది కూడా చూసుకోండి. ఎండ తగలపోయినా కూడా ఈ లోపం రావచ్చు, విటమిన్ లోపం కూడా రావచ్చు. కొంచెం ఎండ తగిలినట్టు చూసుకొని కొంచెం గోమూత్రం కానీ మనం చక్కగా వేసామంటే మళ్ళీ మీకు వారం 10 రోజుల్లో మొక్క మంచిగా మీకు తేడా తెలుస్తుంది. మీకు ఇది మళ్ళీ చూపిస్తాను మళ్ళీ వీడియోలో మీకు అది నేను ఇప్పుడు ప్రాక్టికల్ మీకు చెప్పి, నేను ఇంతకుముందు మొక్కలు చేశాను, మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు గోమూత్రం నానబెట్టేసి మంచిగా దానికి ఇచ్చేసి నేను మళ్ళీ మీకు రిజల్ట్ చూపిస్తాను. అయితే చక్కగా అలా చేయడం వల్ల మాత్రం గోమూత్రంతో దీన్ని మళ్ళీ రికవరీ చేసుకోవచ్చు. అందులో ఉన్న మంచి మంచి సూక్ష్మజీవులు ఉంటాయి కదండి గోమూత్రంలోని, అది సాయిల్కి ఇవ్వాలన్నమాట. సాయిల్కి ఇచ్చి సాయిల్కి 3 days కంటిన్యూగా ఇస్తే చక్కగా బాగుంటుంది. అలాగే లైట్గా స్ప్రే చేస్తే కూడా మంచిది. అంటే వేరు తీసుకొని కాండానికి ఇస్తుంది, ఆకులు దగ్గరికి వచ్చేసరికి టైం పట్టేస్తుంది కదా, అందుకు మనం డైరెక్ట్గా ఆకులకి వేద్దాము, కిందన సాయిల్కి కూడా వేద్దాము. దీనివల్ల ఈ నివారణ అయితే మనం మంచిగా నివారించుకోవచ్చు. అలాగే వంగలో వచ్చే ఈ తెగులే కాకుండా మరొక తెగులు కూడా ఉంది, పదండి చూద్దాం. అలాగే వంకాయ ఇక్కడ వైట్ బ్రింజాలు ఉంది, హార్వెస్ట్ చేసి అప్పుడు దానికి వెళ్దాం రండి. మొక్క చూడండి ఎంత పెద్దది, ఎంత హెల్తీగా, ఎంత బాగుందో, బాధేస్తుంది. అలాగే ఇక్కడ వైట్ వంగ ఉంది, ఎప్పటికప్పుడు ఇది కూడా కోస్తూనే ఉన్నా, మీరు చూస్తూనే ఉన్నారు. గుడ్డు వంకాయ, ఎగ్ బ్రింజాలు, తెల్ల వంకాయ, ఇలా ఎన్ని పేర్లు ఉన్నాయో చూడండి ఎంత బాగుందో, భలే ఉంటుందండి. ఈ మాత్రం ఒక పుచ్చు లేదు, ఏం లేదు, మొక్క హెల్తీగా చాలా చక్కగా. కానీ ఎక్కువ రోజులైతే స్కిన్ మందమైపోతుందండి, ఇది గట్టిగా అయిపోతుంది. అందుకనైతే సాంబార్కి బాగుంటున్నాయి. ఇప్పుడు తెల్ల వంకాయ హార్వెస్ట్, గుడ్డు వంకాయ. ఏంటో ఈ అందం అండి బాబు, భలే అందంగా ఉంటాయి ఈ మాత్రం. ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా. మన దగ్గర ప్రస్తుతానికైతే 3 వెరైటీసే ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ చాలా వెరైటీస్ ఉండేవి కదా, మళ్ళీ రేపు జూన్లో మళ్ళీ వెరైటీస్ పెట్టుకుందాం. విత్తనాలు అయితే రెడీగా ఉన్నాయి, మళ్ళీ జూన్లో మనం పెట్టేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, మరో వంగ మొక్క కూడా మరో ప్రాబ్లం వచ్చింది, చూద్దాం అది కూడాను చక్కగా ఏ విధంగా మనం చేసుకోవచ్చు, దాన్ని ఏ విధంగా నివారించుకోవచ్చు అనేది. అలాగే గార్డెన్ అంతా కూడా ఇలా చూసుకుంటూ తిరగండి మీరు ఒక 10 నిమిషాలు రోజు, అదొక థెరపీ మీకు. మొక్కల్ని ఇంకా అంటే ఈ మొక్కలు చూసేసరికి మనకు ఆ దృష్టి అంతా మొక్కల మీదకి వెళ్ళిపోయి మీ మైండ్లో ఉన్న ఆలోచనలు కొన్ని తొలుగుతాయి. ఆ క్షణం తర్వాత మళ్ళీ వచ్చేస్తాయిలేండి. కాబట్టి ఇలా గార్డెన్ చూసుకుంటూ హ్యాపీ హ్యాపీగా మీరు రెడీగా హాయిగా గడిపేయండి. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం అన్నాను కదా, ఇది నా వంగ మొక్క. మీరు ఎప్పుడు చూసే నా కల్పవృక్షం తాలూకు బిడ్డ ఇది. అక్కడ మా సిమెంట్ మడిలో ఉండేది, చక్కగా 3 years మంచిగా కాసింది. అది చనిపోతుంటే చాలా బాధపడి ఆ కొమ్మ తీసుకొచ్చి పెట్టాను, నాకు మంచిగా బ్రతికింది, చక్కగా కాయలు ఇస్తుంది. అసలు ఇప్పటికొచ్చి ఏ ప్రాబ్లము లేదు. మరి తల్లి ఏజ్ దీనికి ఉండడం వలన మరి ఏమో అసలు ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఇంకో ప్రాబ్లం వచ్చింది, అదేనండి కాయ పుచ్చు తెగులు. ఇది ఎంత హెల్దీగా పెరిగింది చూసారా, ఎంత హెల్దీగా పెరిగింది చూడండి. గుప్పుడు కాయ తక్కువ రాదండి ఇది ఎప్పుడు కూడాను, గుప్పటికి తక్కువ రాదు. అలాంటిది ఇక్కడ మీరు గమనించండి, కాయ పుచ్చు వస్తుంది. ఇంక ఎక్కువ అవ్వలేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది. ఇదిగోండి వస్తే మొత్తం హోల్ రెడీ అయిపోయి హోల్ అయిపోయి ఆ హోల్లో నుంచి బయటకు వచ్చి చిన్న లిక్విడ్లా కూడా వస్తుంది అన్నమాట, చిన్న ముద్దలా కూడా వస్తుంది అనమాట. అంతవరకు మనం ఉంచం కదా. డైలీ చెక్ చేసుకుంటే ఇలాంటి లోపాలు స్టార్టింగ్లో మనం నివారించుకోవచ్చు. ఆర్గానిక్లోని స్టార్టింగ్లో నివారించాలి, పెద్దగా అయిపోతే ఏం చేయలేమని చెప్పాను కదండి. అలాగే స్టార్టింగ్లో నివారించుకోవచ్చు అంటే దీనికి ఏం చెయ్యాలి, దానికంటే గోమూత్రం స్ప్రే ఇచ్చాము, మొక్కలకి ఇచ్చి మన సాయిల్కి ఇచ్చుకున్నాము, పైన ఎండ తగిలేలాగా చేసుకుంటున్నాం, దాని సమస్య కంపల్సరీగా నివారణ అయిపోతుందండి. అలాగే ఇదైతే మాత్రం పుల్ల మజ్జిగలోని పుల్లటి మజ్జిగ తీసుకొని అందులో ఇంగు వేయాలండి. ఇంగు వేసి మొక్క మొత్తం స్ప్రే చేసి మొక్క మొదటను కూడా కొంచెం వేస్తే ఈ కాయ పుచ్చు తెగులు పోతుందన్నమాట. ఈ వంగలో ఇవన్నీ కూడా చాలా చాలా తెగుళ్ళు చాలా ఉంటాయి. మిల్లీ బగ్స్ అని, ఆకు కింద దోమని, వేరు తెగులని అన్నీ చాలా వచ్చేస్తుంటాయి అన్నమాట. వేరు తెగులు వచ్చింది అంటే మనం సాయిల్ మొదటన వాటర్ మనం ఎక్కువైనా ఇస్తుండాలి, లేదంటే బురద మట్టి అంటే సాయిల్ మిక్సింగ్లో మనం ఇసుక ఎక్కువగా మనం ఏది వేయకపోయినా కూడా సాయిల్ మిక్సింగ్లో మనకి ఇసుక తక్కువ మట్టి ఎక్కువ బురద మట్టిగానే అయితే మాత్రం వేరు తెగులు వచ్చేస్తాయి. బురద అలా ఉండిపోవడం వల్ల వేలు స్ప్రెడ్ కుళ్ళిపోతుంటాయి అనమాట. అదొకటి. ఇలా రకరకాల తెగుళ్ళు ఉంటాయి vanga మొక్కకండి. ఇప్పుడు ఈ ఒక్క కాయతో పోదు ఈ తెగులు. దీన్ని వదిలేసాను, ఇది కోసాము తీసాం కదా, ఇంక మిగతాటికి రాదేమనుకుంటే కంపల్సరీగా వస్తుందండి. ఇదిగోండి, నాకు ఇంకా పింద పూత అయితే చాలా ఎక్కువగా ఉంది. పింద పూత ఇదంతా కూడా ఇదిగోండి పింద, ఇదంతా చెట్టు అంతా ఇదిగోండి ఇదంతా పిందలే, ఇవన్నిటి కూడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇదిగోండి వీటికి కూడా వచ్చేస్తుంది. అందుకు దీనికి మాత్రం మజ్జిగలోని పుల్ల మజ్జిగలోని ఇంకో స్ప్రే చేయండి, కాయ పుచ్చు నివారణ పోతుంది. అలాగే ఇప్పుడైతే వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేద్దాం.
అమ్మ అయితే నేను కట్ చేస్తా.
అమ్మ రెడీ అయిపోయారండి వీళ్ళు మాత్రం, సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి. ఇంకొకటైతే కిందకి వెళ్ళిపోతున్నాడు. శశి నువ్వు రావా గార్డెన్లోకి?
నేను కట్ చేసేస్తా.
వీడు చూడండి, హాయ్ చెప్పు మన వాళ్ళకి. హాయ్
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్, కామెంట్, ఇంకా పక్కన ఉన్న గంట కూడా మర్చిపోకండి. అప్పుడే మా వీడియోలు వచ్చేస్తాయి.
హాయ్ చెప్పు ముందు మనవడు.
హాయ్.
అసలు మీ పేర్లు చెప్పాలి కదా, మనవడు మనవడు అని చెప్తున్నాను కానీ మా మనవడు పేర్లు మీకు తెలియదు కదా, మీరే చెప్పండి మీ పేర్లు ఏంటో ఒక్కొక్కరు చెప్పండి.
My name is Shashank Surya.
నా పేరు తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
పర్వాలేదు పర్వాలేదు,
అది నాకు ఇంగ్లీష్ బెస్ట్ అయినా.
తెలుగులో మాట్లాడడం బాగొచ్చు.
నా పేరు దిశాంక్ సూర్య. అయిపోయిందా?
My name is Shashi.
Dishank Surya, Dishank Surya, Shashank Surya, ఇంద్రుడు చంద్రుడు లాగా అనమాట వీళ్ళిద్దరు కూడాను.
My house name is Apodala.
మా అడ్రస్
వీడిని వదిలేస్తే మీకు వీడియో అంతా మాట్లాడుతూనే ఉంటాడు. హార్వెస్ట్ మాత్రం చేసేద్దామండి. ఇప్పుడు స్టోరీలు అన్నీ చెప్పేస్తాడు, స్కూల్లోని ఫ్రెండ్స్వి, ఇంట్లోవి, మా గురించి వాళ్ళ గురించి అంతా వీడియోలో పెట్టేస్తాడు వీడైతే మాత్రం. ఈ వంకాయ బాగుందా? ఉండు ఉండు వదిలి ఒకసారి. వంకాయ బాగుందా? ఈ వంకాయ కూర తింటున్నావా నువ్వు? ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
చాలా బాగుంటున్నాయి కదా. మనం నువ్వు రోజు తింటున్న కూరలు ఎక్కడివి?
గార్డెన్ ఆదిలక్ష్మి.
మన గార్డెన్లో, మన గార్డెన్ అనాలి, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కాదు ఇది, మనందరి గార్డెన్, ఓకేనా? దా పట్టుకో ఇది. ఉండు ఉండు, వాడు పట్టుకుంటాడంటే నువ్వు ఆగరా, పట్టుకో,
ఆగు, మీరు కట్ చేస్తారా?
కట్ చేయి, చూపించు.
హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కూర
ఇక్కడ అయిపోలేదండి, ఇంకా హార్వెస్ట్ ఉన్నాయి. పద అలా కాదు, ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయండి. ఇదిగో నాన్న, ఇది ఒకటి కట్ చేయి.
ఇది పట్టుకున్నా మరి.
పట్టుకో,
అది కాదా చిన్నవి అవి, ఇది కట్ చేయి, పెద్దది కట్ చేయి, పెద్దది కట్ చేయి.
పట్టుకో, చూపించు తాతయ్య.
హాయ్ ఫ్రెండ్స్, వంకాయ పులుసు.
ప్రతి వంకాయకి అది కూర అట, ఇది పులుసు అటండి. ఇంకోటి ఇదిగో
కట్ చేస్తావా?
నేను కట్ చేస్తాను.
అది కట్ చేయలేడు. ఇది
హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా వంకాయ.
అయితే వీడిని మాత్రం తట్టుకోవడం కష్టం అండి. చక్కగాను ఇలాగ అల్లరి ఎక్కువ చేస్తాడు. ఏదైనా సరే ఫస్ట్ వాడే చేసేయాలి, ఏ పనైనా కూడా వాళ్ళ అన్నయ్య చేయనివాడు అనమాట. ఇంకా ఉన్నాయి హార్వెస్ట్ పదండి. ఇక ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేద్దాం. ఇంకో చెట్టు కూడా కోసుకొని వచ్చేసాము, మీకు చూపించలేదు అల్లర్లోనే. ఉండండి ఉండండి, అలా పూత రాలిపోద్ది, అలా పట్టేసుకుంటే నేను చూపిస్తాను. ఇదిగోండి ఎక్కడున్నాయంటే చెట్టుకు వంకాయలు, ఇదంతా కూడా పూతలో ఉందన్నమాట చక్కగాను.
చూడు
ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కట్ చేయండి అన్న. ఇది
నేను
వీళ్ళిద్దరితో
ఇదా ఇదా
పట్టుకున్నా.
పట్టుకో పట్టుకో.
ఇక్కడేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా వంకాయ కూర చేసుకోవచ్చు, తినండి ఇది.
ఇది కట్ చేయి, ఇది కట్ చేయి,
నేను
కట్ చేయి. ఇందులో వేసే, ఇందులో వేసే.
ఇది కూడా వంకాయ.
ఈరోజు ఈ కూర మీరు 2 పూటలా తినాలి, ఓకేనా? చక్కగా మంచిగా మనం కూర చేసుకుందాం. అలా తిన, అంత వద్దులే. చూసారు కదండి వీడి యాక్షన్.
అమ్మమ్మ
ఇంకా ఉన్నారండి, రండి రండి, కమాన్ కమాన్.
ఇంకా Come on baby, like and bullet.
మనకి సమ్మర్లో పిల్లల్ని ఎక్కువగా గార్డెన్ ఈ విధంగా అలవాటు చేద్దామండి. వీళ్ళకి పంట ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి ఇవన్నీ తెలియాలి కదా. ముందు ఈ వంకాయ కట్ చేయను అన్న,
ఒకసారి నేను కట్ చేస్తా,
కట్ చేయి.
నువ్వు కట్ చేస్తే లేట్ అయిపోద్ది. అది అది అదే మొక్క ఊడిపోద్ది. ఇచ్చి అన్నయ్యకి ఇచ్చే, ఇంకా అన్నయ్యకి ఇచ్చే. నీ సరదా అయిపోయింది కదా, పట్టుకో,
ఇగో
చేయలేకపోతున్నా.
కట్ చేయి. ఇందులో వేసేయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కూడా వంకాయ కూర కొంచెం తోకొడిపోయింది.
నువ్వంతా
ఇది అక్కడ కది కొద్ది దూరంగా పెట్టాలి కత్తిరా, లోపల పెట్టి కత్తిరా. అమ్మయ్యా, మా మనవాళ్ళు హార్వెస్ట్ అయితే నేర్పించేస్తున్నానండి.
ఇది కూడా వంకాయ కూరే.
పట్టుకో పట్టుకో, నువ్వు కట్ చేయి. ఇందులో వేయి,
హాయ్ ఫ్రెండ్స్, ఇది తిందామా కొంచెంసేపు?
ఇందులో పెట్టు,
పెట్రా
ఇందులో వేయి. ఇది ఒకటి పెట్టిదో, ఇక్కడ ఒకటి ఉంది.
తినచ్చా?
మరి లాగద్రా.
అబ్బా పాడైపోతే నన్ను మొక్కలను లాగేయకూడదు, పాడైపోతాయి.
ఇది కూడా వంకాయ కూర ఒకసారి తింటారా?
చూసారా మా మనవాళ్ళు మేము కలిపి ఎంత హార్వెస్ట్ అయితే చేసామో. ఇప్పుడు ఎన్ని వచ్చాయో చూసేద్దాం, వాళ్ళు లెక్క పెడతారు.
1 2
నువ్వు అలా రావడం కూడా చూపించండి.
ఆగు, లెక్క చేస్తా.
ఇంకేం లేవు కదా, ఇంకెక్కడైనా ఉన్నాయా?
అన్న అక్కడ ఇంకోటి ఇంకా ఉన్నాయి కదా, చిన్న
లేదే
ఉన్నాయిరా.
బుడ్డి ఉన్నాయి.
మొక్కలన్నీ బాగున్నాయా?
పతాతి
గార్డెన్లో ఉంటే ఎలా ఉంది?
చాలా బాగుంది.
హాయిగా ఉందా? అది ఎలా ఉంది? అసలు ఎలా బాగుందంటే
హాయిగా ఉంది పని చేస్తే.
అబ్బో.
వీడు పెద్ద పని చేసి పడిపోయినట్టు.
1 2 3 4 5 6 7
1, 2, 3, 6,
8,
8,
9 10 11
11.
12,
12 13 14 15 16 17
వీడు తెలుగులోంచి ఇంగ్లీష్లోకి వెళ్ళిపోయాడండి, అసలు లెక్క పెట్టనివ్వట్లేదు.
17,
17 18 19 20 21 23 24
19, 21, 22, 23, 24, 25.
ఇదిగోండి ఇన్ని వంకాయలతో హార్వెస్ట్ చేశాను
Total 26.
ఈరోజు. హార్వెస్ట్ చూశారు కదా, ఇదండి చక్కగాను.
ప్లస్ అంతా
అయితే ఈరోజు మన కర్రీ ఏంటి?
వంకాయ
వంకాయ కూర. వంకాయ కూరని మీరు బాగా తింటారా? మరి బాగా తినాలి.
తింటాం.
అలా కాదులే, వీడు అన్నప్పుడల్లా యాక్షన్ చేసేస్తున్నాడు ఎక్కువ. ఈరోజు మనం 3 వెరైటీస్ ఆఫ్ వంకాయలు. ఇదే కాదండి, మర్చిపోయి ఇంకో 2 ఉన్నాయి పదండి.
3.
మా మనవాళ్ళందరూ 25 వంకాయలు లెక్క పెట్టారు, కానీ సరైన పెద్ద మంచి వంకాయ ఫస్ట్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను, అది మర్చిపోయాము, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఈ మొక్క చిన్న మొక్క అండి. లాస్ట్న ఈ మొక్క మిగిలితే ఇదిగోండి ఈ విరిగిపోయిన కుండీలో పెట్టేసానండి. పెట్టేసేసరికి చాలా ఫాస్ట్గా పెద్ద పెద్ద ఆకులతో బాగా వచ్చింది. ఏం వంకాయ అబ్బా అనేసి అనుకుంటే ఇదిగోండి ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ మాత్రం. ఇదిగోండి ఈ వంకాయ అనమాట, మా విజయనగరం వంకాయ, ఇది చాలా బాగుంటుంది. ఎంత బాగుంది చూడండి, పెద్ద సైజు బాగా వచ్చింది కదా. ఇదిగోండి ఫస్ట్ టైం ఈ చెట్టుకి నేను హార్వెస్ట్ చేయడం అయితే ఇది ఫస్ట్ టైం. ఎంత పెద్దది వచ్చింది చూడండి. అలాగే ఇంకోటి కూడా ఉందండి, ఇదిగోండి ఇక్కడ ఉంది ఇంకోటి. ఇదిగోండి ఇక్కడ 2 కాయలు వచ్చినాయి, కానీ సరైన కొబ్బరి బొండాల్లాగా వచ్చేసినాయి అండి 2 కాయలు కూడాను. ఎంత బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయో. ఇది చిన్న తేడా ఉంది. ఈ వంకాయ ప్లెయిన్గా ఇప్పుడు అక్కడ మనం చూసిన మన కలపవృక్షం తాలూకు వంకాయ ప్యూర్ ఒకటే కలర్లో ఉంది. ఇది లైట్గా షేడ్ వచ్చింది అనమాట, లైట్గా షేడ్ వచ్చింది. చాలా చాలా బాగుంది. అబ్బో ఈరోజు అయితే కర్రీకి ఎక్కువైపోతాయి. ఇది చక్కగా టమాటో కర్రీ ఒకటి, ఇదేం ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా టమాటో కర్రీ చేసుకోవచ్చు. ఈ 3 వంకాయలు అర కేజీకి పైన వచ్చేసాయండి, చాలా పెద్ద వంకాయలు. ఇది సాంబార్లో వేసుకుంటాను ఇవి, ఇదైతే ఫ్రై చేస్తాను. ఇలాగ మనం ప్లాన్ చేసుకుంటే హాయిగా బతికేవచ్చండి మన గార్డెన్లోనే మనం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మా మనవాళ్ళ అల్లరి ఎలా ఉందో కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే వాళ్ళ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిగోండి మనవాళ్ళు అన్ని సరిగా జాయిన్
ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
అయిపోతున్నారు.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా పక్కన ఉన్న గంట కూడా కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోస్ వచ్చేస్తాయి.
ఇదన్నీ నేనేం చెప్పక్కర్లేదు, అన్ని వాళ్ళు చెప్పేశారు కదా. బాయ్ బాయ్, మరో మంచి
బాయ్.
బాయ్ బాయ్,
మరి మంచి వీడియోతోనే మీ ముందుకి వస్తాం.
వీడితో
వస్తా.
వీళ్ళు లేనప్పుడు వస్తానండి, లేకపోతే మిమ్మల్ని మీ బుర్ర తినేస్తున్నారు.
వీడియో స్టార్ట్ చేసేస్తా,
ఆహాహా, అవదు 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 అవదు
వీడియో స్టార్ట్ చేస్తా.
Bye bye.
బాబా వీడియో స్టార్ట్ చేస్తా.
ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం వంకాయల దగ్గర కేజీన్నర 2 కేజీల వరకు వచ్చేసినాయి. I'm so happy.